వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగు. కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతి పరుడు మహిలో సుమతి. మనుజుడే పో నీతి పరుడు మహిలో సుమతి.
ఏమండి, ఈసారి నుంచి నేను ఎక్కడికి రాను. ఏమండి, మీకే చెప్తున్నది.
నాకా ఏంటి?
ఈసారి నుంచి నేను ఎక్కడికి రాను.
ఎందుకు రావు? ఏమిటి కారణం?
వాళ్ళు ఎవరు రావట్లేదు కదా మన ఇంటికి.
వాళ్ళ కుదరట్లేదేమో.
అంటే మనకే కుదురుతుందనా? అంటే మనకే ఏ పని పాట లేదనా?
అది కాదు, మనకి వెళ్ళాలన్న ఆలోచన, వాళ్ళని కలవాలన్న ఉత్సుకత, వాళ్ళతో మాట్లాడాలన్నటువంటి ఆ ఉద్దేశం మనకు ఉండొచ్చేమో. వాళ్ళకి ఉండాలన్న రూలేం లేదు కదా.
మరి అలాంటప్పుడు వెర్రి మొహాలు వేసుకుని మనం ఒక్కళ్ళమే ఊపుకుంటూ వెళ్ళు ఎందుకంటే వెళ్ళడం. పోనీ వెళ్ళాకైనా సాదర ఆహ్వానం ఉంటుందా? ఎప్పుడు చూసినా రోగాలు, రుష్టులు, బాధలు, అవమానాలు వీటి గురించే మాట్లాడుతూ ఉంటారు. ఎలా ఉన్నారు అడిగిన దాని చిన్న ప్రశ్నకి.
అది కాదు, అవన్నీ ఉన్నాయేమో, నిజాయితీగా వాళ్ళు మనతో చెప్పారేమో అని అనుకోవచ్చుగా.
ఆ మాటకు వస్తే మనకు లేవా షుగర్లు, బీపీలు? మన ఎవరి గురించి చెప్పుకుంటాం వాటి గురించి.
కొందరు మనలాంటి వాళ్ళు ప్రాణాపాయ స్థితి వచ్చినా ఎదుటి వాళ్ళతో చెప్పరు. మరికొందరు చిన్నపాటి తలనొప్పి వచ్చినా సరే దాన్ని పెద్ద భూతంలాగా 10 మందికి చెప్పుకుని ఇంకొంచెం బాధని ఎక్కువ చేసుకుని బాధపడుతూ ఉంటారు.
అందుకేనండి నేను రానంటున్నాను.
అక్కడే అక్కడే తప్పులో కాలేస్తున్నావు.
నేనా?
మరి కాక నేనా? ఏమోయ్, బంధాలు బలపడాలంటే, కంటిన్యూ అవుతూ ఉండాలి అని అంటే ఎవరో ఒకరి వైపు నుంచి శ్రీకారం చుట్టాలి. లేకపోతే ఎప్పటికీ అవి విడి పువ్వులే అవుతాయి. అదే దారం లాంటి బంధంతో ముడేస్తే ఆ విడి పువ్వులు కాస్త ఓ దండగా మారి అది దేవుడికైనా వేయచ్చు, ఎవరికైనా వేయచ్చు, తలలో అయినా పెట్టుకోవచ్చు, ఎన్ని పనులైనా చేయొచ్చు.
అలాగే రకరకాల పువ్వులు కదా, అలాగే మన చేతివేళ్ళు 5 ఉన్నాయి. ఈ 5 సమానంగా లేవు, కానీ చేతిని అంటిపెట్టుకుని ఉంటాయో ఉండవా? అలా ఉన్నప్పుడే ఈ చేతికి విలువ, గట్టితనం. అలాగే వేరువేరుగా ఉండొచ్చు, దేని పని దాన్ని చేసుకుపోవచ్చు, కానీ అన్నీ కలిసి చేసేటువంటి కొన్ని పనులు ఉన్నాయి చూసావు, వాటిని మాత్రం మనం ఎప్పటికీ కూడా విస్మరించకుండా ఉంటే దండలో దారం ఎలాగైతే ఆ దండని పట్టి ఉంచుతుందో, ఈ 5 వేళ్ళు ఒకే చోట చేతికి అంటుకుని ఉంటే ఎంత ప్రభావవంతమైనటువంటి రిజల్ట్ వస్తుందో, అలాగే మన బంధాలు కూడా కలుపుకోవాలయ్యా, కలిసి ఉండాలయ్యా. అది అందుకు మనం వెళ్ళేది.
ఏమోనండి, పోనీ ఎలాగో కష్టపడి వాళ్ళ ఇంటికి వెడితే ఒక నవ్వు ఉండదు, సంతోషం ఉండదు. అరే అప్పటిదాకా బాగానే ఉంటారు, క్రికెట్ చూస్తూ ఉంటారు, ఫోన్లో చూసుకుంటూ ఉంటారు, ఈటీవీ చూసుకుంటూ ఉంటారు. నాన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళేవా అంతే, మౌన వ్రతం వచ్చేస్తుంది. ఓ మాట ఉండదు, ఓ పలుకు ఉండదు. ఎందుకు శోకనాలు వచ్చేస్తాయి. ఏమోనండి బాబు, నేనైతే భరించలేకపోతాను, నేనైతే ఎక్కడికి రాను.
చూడు, చెరువు మీద కోపం వచ్చి కడుక్కోవడం మానేస్తే ఎవరికి నష్టంట? ఆ నష్టం ఎవరికట? ఆ కోపం వచ్చిన వాళ్ళకే. అందుకని ఆ కాలంలో ముక్క నువ్వు అవుదాం అనుకుంటున్నావా? అందుకని ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, మన మనస్సుని కాసింతైనా ప్రశాంతంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఓ రకంగా ఇది మన స్వార్థమే. మా అన్నయ్య ఇంటికో, మా అక్కింటికో, మా తమ్ముడింటికో, మా చెల్లెలింటికో, లేదా ఫ్రెండ్స్ ఇంటికో మనం వెళ్ళొస్తూ ఉంటాం. అయినా మన ఆరోగ్యం కోసం, మన ఆనందం కోసం, మన సంతోషం కోసం కాసేపు అలా బయటికి వెళ్ళి వద్దాం అనుకునే దానిలో భాగంగా ఆ బయటికి ఎక్కడికో వెళ్ళేది మన వాళ్ళ ఇళ్ళకే వెళ్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మనం వెళ్తున్నాం. అంటే మన కోసమే.
ఏమోనండి, మీరు ఎన్ని చెప్పినా దేనికైనా ఒక లిమిటెడ్ ఉంటుంది కదండి.
కరెక్టే నువ్వు అన్నది, కానీ కొందరికి ఇల్లు కదలబుద్ధి ఇది, ఎవరింటికి వెళ్ళబుద్ధి ఇది. మరి కొందరికి ఇంట్లో ఉండబుద్ధి ఇది, ఎవరింటికో ఒకళ్ళ ఇంటికి వెళ్ళబుద్ధి వేస్తుంది. ఏంటంటే మరి దాన్ని?
అదే మరి మనమే ఎందుకు వెళ్ళాలట?
అదే మూర్ఖత్వం. వాళ్ళు మూర్ఖత్వం అన్న భ్రమలో కొట్టుకుపోతున్నారని నువ్వు అంటున్నావు. మరి అటువంటిప్పుడు మనం కూడా అదే పని చేస్తే మనం ఏ జాబితాలో చేస్తాం? మనం ఆ మూర్ఖుల జాబితాలోనే చేస్తాం కదా.
పోనీ ఏదైనా మాట్లాడక మాట్లాడక మాట్లాడితే దాన్ని పెడర్థాలు తీయడం ఒకటి. ఏమండి బాగున్నారంటే అది కూడా తప్పే. మేమెందుకు బాగుంటామమ్మా, మీరే బాగుంటారు అన్నది ఒక ఎక్స్ప్రెషన్లు మళ్ళీ.
అయ్యో అమాయకురాలా, మనం మన మనసు వాటిని వేటిని పట్టించుకోని స్థితిలో ఉంటే కనుక అసలు వాళ్ళు మాట్లాడిన దానికో లేకపోతే మనం అడిగిన దానికి వాళ్ళు చెప్పే సమాధానంలోనూ ఏ లోపం కనిపించదు. అదే మన మనసుని పట్టించుకునే స్థితిలో కనుక మనం వాళ్ళ ఇంటికి వెళితే అక్కడ వాళ్ళు మనం అడిగిన ప్రతి ప్రశ్న, వాళ్ళు చెప్పే ప్రతి సమాధానం మనకి వంకరగానే కనిపిస్తూ ఉంటుంది.
ఏమోనండి, మీరు ఎన్ని చెప్పినా మనమే తప్పు అన్నట్టు చెప్తారు కానీ అవతల వాళ్ళు ఏమనరా? కనీసం నేను చెప్పేది కూడా కరెక్ట్ అని కూడా అనరు. ఏ మనిషో ఏంటో.
దానివల్ల ఏం లాభం అయ్యా? పైగా మనం ఎందుకు వెళ్తున్నాం? ఏదో సంఘ సంస్కర్తల్లా బయలుదేరిపోయి మనలో వాళ్ళని కలిపేసుకుందాం, మనలో వాళ్ళు ప్రవర్తించేటట్టు చేద్దాం అనేటువంటి సదుద్దేశంతో మనం వెళ్తున్నాం. మరి వెళుతూ వాళ్ళ మీద మనం రోషం పెంచుకోవటం ఎంతవరకు సమంజసం చెప్పు? నీకు విషయం చెప్పనా? నిన్ననే జరిగింది. మా డాక్టర్ గారు ఉన్నారు కదా, ఆయన హాస్పిటల్కి ఒక ఆయన వచ్చాడు, ఆయనతో పాటు ఇంకొక ఆయన వచ్చారు. ఆ ఇద్దరిని చూసి ఒక్కసారిగా మా డాక్టర్ గారు చటుక్కున లేచి నిలబడి నమస్కారం పెట్టి రెండు చేతులు జోడించి, అయ్యా తమరు రాక నాకెంతో ఆనందం అని ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు. ఒక పక్క చాలా ఆందోళనగా ఉన్నట్టుగా కూడా ఉంటున్నాడు. ఏమిట్రా విషయం అని నేనైతే కుర్చీలోంచి లేవలే, ఎవరో నాకు తెలియదు కదా. ఓ 2 నిమిషాలు అయ్యాక నన్ను పరిచయం చేస్తూ, ఇంకా ఫలానా నూజివీడు సూరిబాబు గారు, ఈయనేమో మంచి ఆర్టిస్టు, షార్ట్ ఫిల్మ్స్ అవి తీస్తూ ఉంటారంటూ నా గురించి ఏదో 4 మాటలు పెద్దగా చెప్పారు, ఉన్నవి లేనివి. కానీ వెంటనే ఆయన గురించి కూడా చెప్తూ, ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి చీఫ్ కమిషనర్గా పనిచేసి మొన్ననే రిటైర్ అయ్యారు. సో ఆ వ్యక్తి అనమాట ఈయన. ఇంతకీ ఇంకోటి చెప్పారు. వెంటనే నాకు లేచి నిలబడి నమస్తే సార్ బాగున్నారా అని అనాల్సి వచ్చింది. ఎందుకని ఆ గౌరవం ఆయన ఎవరో తెలిసిన తర్వాత మనకు అనిపించింది. ఆయన చాలా మర్యాదస్తుల్లాగా నన్ను కూడా పలకరించి, మీ పేరు సూరిబాబు గారు కదా, నేను వీడియోలో చూస్తూ ఉంటాను, చాలా ఆనందంగా ఉంది అని అన్నారు. ఆ తర్వాత మా డాక్టర్ గారు చెప్తూ, ఇంతకీ వాళ్ళ అన్నయ్య గారు ఐఏఎస్, వాళ్ళ రెండో అన్నయ్య గారు ఐపీఎస్, మూడో ఆయన ఈయన ఐఆర్ఎస్. చూసా, బ్రదర్స్ అందరూ కూడా వెల్ సెటిల్డ్.
వాళ్ళు యాక్చువల్గా రిటైర్ అయిన తర్వాత కూడా రాజాలాగా బతకచ్చు. ఏదో డాక్టర్ గారు ఎక్కడున్నారో అని 10 ఏళ్ల క్రితం ఉన్నటువంటి పరిచయాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చి అక్కడ హాస్పిటల్ ఎక్కడుందా అని వెతుక్కొని రావటం అనేది మర్యాదకి సంబంధించేనా? ఆయన రాకపోతే వచ్చే నష్టమేం లేదు ఆయనకి. కానీ ఆయన రావటం వల్ల యువతల వ్యక్తులకి మనసు ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోయింది. అలా రావటం వల్ల ఒక కొత్త బంధం నాలాంటి వాడికి కూడా ఏర్పడింది. నా యూట్యూబ్ ఛానల్ గురించి అడిగారు, ఆ వీడియోస్ అవి నేను చూస్తానండి, నేను కూడా నాకు కళాకారుణ్ణే, ఉద్యోగరీత్యా నేను అప్పట్లో ఎక్కువగా ఉండేవాడిని కాదు, బాగా బిజీగా ఉండేవాడిని. ఇప్పుడు ఏమైనా అవకాశాలు ఉంటే సరదాగా నేను పాడాలని అనిపిస్తుంది అని మనలో ఒకటిగా మారిపోయేటప్పటికి మనస్సు ఒక్కసారిగా ఆ సాయంత్రం ఉల్లాసభరితంగా మారిపోయింది మా అందరికీ కూడా. ఎంత ఉపోద్ఘాతం సోది అని నువ్వు ఫీల్ అయినా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవరో తెలియని వ్యక్తులు వస్తేనే వాళ్ళకి మనకి ఆ బంధం స్నేహం ఏర్పడితే ఆనందం పదింతలయ్యింది కదా. మరి మన సొంత వాళ్ళు, మన రక్త సంబంధీకులు, మన తోటి వాళ్ళు, మన ఇంట్లో అక్కలు, అన్నయ్యలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, బావమరుదులు, వీళ్ళందరినీ మనం కలుసుకోకపోతే వాళ్ళు చాలా సొంత వాళ్ళు కదా. వాళ్ళ గురించి మనం పట్టించుకోకపోతే బంధాలు ఎక్కడ బలపడతాయి చెప్పు. అది అయితే నీ ఉద్దేశంలో అదేమిటండి, గివ్ అండ్ టాక్ పాలసీ ఉంది కదా, ఇచ్చి పుచ్చుకోవడం లాంటిది. అంతేగాని ఎప్పుడు చూసినా మనం ఇవ్వడమేనా, లేకపోతే వాళ్ళు పుచ్చుకోవడమేనా, అంతేగాని వాళ్ళు మనకి ఇవ్వటం ఉండదా అని నువ్వు అనుకుంటే అది ఎప్పటికీ కలవకపోవచ్చు. కానీ ఏదో ఒక రోజుకి రియలైజేషన్ అనేది ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది. అరే ఇన్నిసార్లు వచ్చారు, ఇన్నిసార్లు ఫోన్లో మాట్లాడుతున్నారు, విసుక్కున్నా సరే, మనల్ని విసిగిస్తున్నాము అని అనుకున్నా సరే, కానీ వాళ్ళతో మనం కనీసం వాళ్ళకి మనం ఫోన్ చేసి కుశల ప్రశ్నలు ఎందుకు వేయలేకపోతున్నాం? ఎప్పుడు చూసినా మన కష్టాలు, మన బాధలు, మన దుఃఖాలే చెప్తున్నాం. కానీ ఈ దుఃఖాలు, కష్టాలు, బాధలు అవతల వాళ్ళలో కూడా ఉంటాయి కదా. మరి వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు అంటే ఆ ఉన్న జీవితంలో సంతోషమైనటువంటి సందర్భాలనే వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇటువంటి కష్టాలు నష్టాలు ఎప్పుడూ వచ్చేవి, వాటిని అధిగమిస్తూ హ్యాపీగా బతకాలి, అదే జీవితం అని వాళ్ళు అనుకుంటున్నారు అనే భావన వాళ్ళలో వస్తుంది. వచ్చినప్పుడు నువ్వు ఆపలేవు. అయ్యి బాబు ఎన్నిసార్లు వస్తున్నారేంట్రా బాబు అని నువ్వు భయపడేటట్టుగా వస్తారు. అందుకని ఒక దారి మనం ఏర్పరిస్తే ఆ దారి నుంచి చాలామంది వెళ్తారు. అదే కనుక దారే దొరకలేదనుకో, ఎప్పటికీ అది ముళ్ళకంచిగానే ఉంటుంది, అటవీ ప్రాంతంలాగే ఉంటుంది, గుబురుగానే ఉంటుంది. దాన్ని తొలగించాలి. ఆ గుబురు అనేటువంటి ఆ చిన్న ఉంటుంది కదా మచ్చ, అది తీయాలి. దాంట్లో ముళ్ళు ఉంటాయి ఏమండి, అన్నీ ఉంటాయి. అవన్నీ తొలగించినప్పుడు మంచి దారి ఏర్పడుతుంది. ఆ దారి అనేటువంటి బంధం ఇందాక అన్నాను కదా, దారంలో ఎలా అయితే దారం బంధంగా కలుపుతుందో అన్ని పువ్వుల్ని, అలాగే అందరూ కూడా కలుస్తారు. సరే, ఇప్పుడు మొన్న వారం మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం, నిన్నటి వారం మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం, మరి ఈ వారం మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్దాం, సరేనా?
ఏమిటో తిప్పి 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 మళ్ళీ మీరు అక్కడికే వచ్చారు.
అవునయ్యా, ఎటు తిప్పినా ఎటు తిప్పినా ఎటు తిప్పినా పుట్టుకతో వచ్చింది పుడకల దాకా పోదని మన లోపల ఒక మంచి భావన పెట్టుకునే కనుక మనం ఏ పనైనా చేస్తే అది ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఎప్పటికప్పుడు. ఈ జన్మగా అవ్వలేదనుకో నిరాశపడక్కర్లేదు, నెక్స్ట్ జన్మలో అయినా సరే మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ విజయాన్ని సాధించగలం, అంతే.
సరేనండి, వెళ్ళేటప్పుడు ఏ పిండి పులిహోర చేసేసి పట్టుకెళ్దాం, అందరూ అక్కడే కలిసి కూర్చొని తిందాం. వెళ్ళినట్టు ఉంటుంది, నలుగురు కలిసి తిన్నట్టు ఉంటుంది, మాట్లాడుకున్నట్టు ఉంటుంది. అలా అయితే బాగుంటుందండి.
బాగుంటుంది అంటే చాలా బాగుంది నీ ఆలోచన. అందుకే ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి, నువ్వంటే నాకు ఇష్టం.
అవునవును, మీరెంత కష్టపెట్టినా మీరంటే నాకు ఇష్టమే. అందుకే మీరన్నట్టు వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరం పంగన్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడపో నీతి పరుడు మదిలో సుమతి అన్నారండి పెద్దలు.
అవునవును, నా మాట నాకే అప్పచెప్పినట్టు నా పద్యం నాకే అప్పచెప్పావు.